Hello everyone, welcome back to our channel Jyo Captures. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఏంటి చాలా హుషారుగా జోష్గా కనిపిస్తున్నాను అనిపిస్తుందా? అవునండి, చాలా హ్యాపీగా జోష్గా ఉన్నా. దీని అన్నిటికీ కారణం కూడా మీరే, మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అనమాట. సో తమ్నేల్ కూడా చూసింటారు, యూట్యూబ్ నుంచి మనీ వచ్చినాయి అని పెట్టాను. యా, మన ఛానల్ కూడా ఏంటి మానిటైజేషన్ అయ్యింది అండ్ యూట్యూబ్ నుంచి డబ్బులు రావడం, వెరిఫికేషన్ అవ్వడము అన్నీ జరిగాయి అన్నమాట. సో నేనైతే ఛానల్ని స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ మీద 1 మంత్ అయిపోయింది. సో నియర్లీ 2 మంత్స్ కావస్తుందేమో. సో ఇప్పటికీ యూట్యూబ్ నుంచి నాకు డబ్బులు వచ్చాయి. సో ఫస్ట్ నాకు యూట్యూబ్ ఛానల్ని అంటే క్రియేట్ చేయాలి అన్న థాటు నాకే వచ్చిందా, లేకపోతే ఎవరైనా చెప్తే నేను చేశానా, ఇంకా ఏంటి మానిటైజేషన్ ఎట్లా చేసుకోవాలి అండ్ యూట్యూబ్ మానిటైజేషన్కి కావాల్సిన ప్రాసెస్ ఏంటి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ మీరు ఎండ్ వరకు ఈ వీడియో చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. సో ఇంకా ఎవరన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకుంటే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాగే ఏమైనా చేస్తాను. సో ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఇది స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన ఎట్లా వచ్చి, అంటే ఎవరైనా చెప్పారా, నాకే వచ్చిందా అంటే అది నాకే వచ్చిందండి. యూట్యూబ్ ఛానల్ని నేను క్రియేట్ చేయాలి అన్న థాట్ నాకే వచ్చింది. నాకు ఎవరు సలహాలు, సజెషన్స్ అలాంటివి ఏమి ఇవ్వలేదు. సో నాకు ఇప్పుడు కాదు, 2019లో ఎప్పుడైతే నేను ముకుంద్ డెలివరీ అయ్యిందో ఆ టైంలో నాకు యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన వచ్చిందనమాట. బట్ అప్పుడు నాకు ప్రాపర్గా అసలు ఏం తెలీదు, జస్ట్ ఛానల్ని క్రియేట్ చేయాలి అంటే I mean videos post చేయాలి. అప్పుడు నేను నాకున్న సర్కిల్లో ఎవ్వరు కూడా నా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవ్వరు యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళైతే లేరు. సో నేనే క్రియేట్ చేద్దాము అన్న థాట్ నాకు వచ్చిందనమాట. అప్పుడు కూడా నేను ఏంటి అంటే ఇండియాలో ఉన్నాను. ఆ టైంలో కూడా మా అక్క వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళు అప్పుడప్పుడు రావడము, మా పిల్లలు ఎప్పుడు ఏదో ఒక అకేషన్ జరిగేదనమాట. సో నేను ఆ అకేషన్స్ని వీడియోస్ చేసి అలా పోస్ట్ చేయాలి అని అట్లా అనుకున్నాను. బట్ అటువంటి ఛానల్స్ని కూడా చూసానమాట. కొంతమంది ఏమో బాగా పాపులర్ అయ్యారు, కొంతమంది ఏమో డౌన్లోకి అట్లా వెళ్ళడం అలాంటిది ఉందన్నమాట. ఇంకొకటి నాకు అసలు సాఫ్ట్వేర్స్ ఏంటో తెలీదు, ఎట్లా ఎడిట్ చేయాలో తెలీదు. ఇంకొకటి నా దగ్గర ల్యాప్టాపే లేదనమాట, ఫోన్ ఒకటే ఉండేది.
ఇంటర్నెట్ అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో లేదు. ఇవైతే మెయిన్ ఇంపార్టెంట్ కదా, ఫోను ఇవన్నీ. సో ఫోన్ ఉండేది బట్ ఇంటర్నెట్ ఉండేది కాదు. మొబైల్ డేటా పెద్ద అంతగా యూజ్ చేసేదాన్ని కాదు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉండేది ఇంటర్నెట్. బట్ అప్పుడు ఏంటి అంటే ఇంటర్నెట్ ఉన్నా ఎంతసేపు ఉన్నా ఫేస్బుక్, వాట్సప్, ఇన్స్టాగ్రామ్ ఇవే చూడడము, ఇంకా తీసేయడమే అనమాట. ఎందుకంటే మెయిన్గా మనకి ఇండియాలో టీవీ ఉండేది. సో టీవీలోనే మా మమ్మీ ఎప్పుడు ఇంకా ఏంటి సీరియల్స్ అవి ఇవి చూస్తూనే అలా టైం అయ్యేది. పిల్లలు ఇంకా వాళ్ళని తినిపించుడు, స్కూల్కి పంపించుడు, ఇలాంటివి అన్నీ ఉండేటివి. ఇంకా సో నేను అప్పుడు స్టార్ట్ చేయలేదన్నమాట. ఎప్పుడైతే నేను అమెరికాకు వచ్చానో, ఇక్కడికి వచ్చానో, వచ్చాక కూడా వచ్చిన ఒక 1 ఇయర్కి స్టార్ట్ చేశాను నేను. అమెరికాకు వచ్చినాక నేను 2021లో వచ్చిన, 21 నవంబర్లో వచ్చానమాట. సో నేను 23 జనవరిలో స్టార్ట్ చేశాను అనమాట యూట్యూబ్ ఛానల్ని. సో మా శేఖర్ ఊరికే నేను టీవీ చూస్తున్నానని, ఏమి పనికొచ్చే పని చేయట్లేదని, మా అంటే వాళ్ళ ఛానల్స్ వీళ్ళ ఛానల్స్ చూస్తున్నానని, ఇదే పనియా ఇంకేదైనా పనికొచ్చే పని చేయొచ్చు కదా, టైం అంతా వేస్ట్ చేస్తున్నావు అని అలా ఊరికే అనేవాడు అనమాట. సో ఇంకా ఇదంతా వద్దురా బాపురే అని ఇంకా ఏంటి సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేశానమాట. అంటే కోచింగ్ తీసుకోవడం అలాంటిది కాదు, యూట్యూబ్లోనే సాఫ్ట్వేర్ కోర్స్ చాలా ఉంటాయి కదా, అలా సాఫ్ట్వేర్ కోర్సు మా వారు చేసే టెక్నాలజీ మీదనే చూసి ఇంకా రోజు ఒక క్లాస్ వినడము, దాన్ని ప్రాక్టీస్ చేయడము అట్లా చేసేదాన్ని. చేశాక అది ప్రాక్టీస్ చేసినా కూడా మళ్ళీ నా దృష్టి యూట్యూబ్ మీదకే వెళ్ళేదనమాట. యూట్యూబ్ ఎవరివైనా ఛానల్స్ పెట్టారనుకోండి, అంటే ఇప్పుడు అమెరికాలో అమ్ముకుట్టి కానీ, జాబ్లీ దిలీప్, తర్వాత మానస మహేంద్ర వాళ్ళు, వీళ్ళందరూ వీడియోస్ పెడుతుంటే వాళ్ళవి హోమ్ పేజీలో కనిపించేవన్నమాట. వాళ్ళ టైటిల్స్ చూసి నేను ఇంకా ఓపెన్ చేసి చూడడం అలాంటివి చేసేదాన్ని అనమాట. ఇక ఎందుకు ఊరికే ఏ పని చేసినా మళ్ళీ యూట్యూబ్కే నాది పోతుంది కదా ఆలోచన, ఎందుకు మనమే ఛానల్ని స్టార్ట్ చేద్దాము అని అలా ఒక థాట్ తోటి అసలు ఎటువంటి నా దగ్గర అయితే వీడియోస్ లేవు, ఏమీ లేకున్నది. ఆన్ the spot అయితే నేను ఇంకా ఛానల్ని క్రియేట్ చేశాను, ఒక నేమ్ ఇచ్చేసాను. ఇంకొకటి ఎటువంటి సాఫ్ట్వేర్స్ కావాలి అనేది చూసాను. ఒక 2-3 డేస్లోనే మొత్తం అన్నీ చూడడం చేయడము అంతా అయిపోయింది. ఒక్క నైట్లోనే నేను ఛానల్ని అయితే క్రియేట్ చేసి సాఫ్ట్వేర్ని కూడా అసలు బై చేసేసాను అనమాట. కొన్నాను, కొనేసి ఎట్లా ఎడిట్ చేయాలో అది చూసి జస్ట్ వన్ నైట్లోనే ఆ ఎడిటింగ్ కూడా చూసి, ఎప్పుడైతే మేము ఆ టైంలోనే వెకేషన్కి వెళ్ళామన్నమాట, మా అన్నయ్య వాళ్ళు వస్తే ఆ క్లిప్స్ అన్నీ కూడా ర్యాండమ్గా తీసినామన్నమాట ఆ వీడియోస్. సో ఆ వీడియోస్ అన్నీ కూడా జాయిన్ చేసి అంతా చేసి ఒక వీడియో చేయడము, అలా చేసి అలా నేను యూట్యూబ్లో అయితే వీడియోస్ని పోస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో అట్లా నేను యూట్యూబ్ని పోస్ట్ చేశాను. అయితే పబ్లిష్ అయితే చేయలేదనమాట. మా శేఖర్ని అడిగాను, ఇట్లా యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటావు అని ఫస్ట్ మా వారిని అడిగాను. అంటే మా వారు ఓకే, నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చెయ్యి, నేనేం చెప్పను, బట్ టైం అయితే వేస్ట్ చేయకు, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పాడు అనమాట. నేను అట్లా యూట్యూబ్లోకి వెళ్ళాను. మళ్ళీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు తను చెప్పాడు, నెగిటివ్ కామెంట్స్ ఉంటాయి, పాజిటివ్ కామెంట్స్ ఉంటాయి, అన్నిటిని బేర్ చేయాలి, ఇది పబ్లిక్లో పెట్టడము, ప్రతిదానికి నర్వస్ అవ్వడము అలాంటివి ఉండొద్దు అని చెప్పాడనమాట. సో సరేలే అని కొద్దిగా మోటివేట్ చేశాడు. నేను కూడా మోటివేట్ అయ్యానమాట. ఇక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, ఇంకా పబ్లిష్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. కానీ ఏంటి, నాకు అసలు ఎక్కువ సబ్స్క్రైబర్సు లేరు అండ్ వ్యూస్ వచ్చేటివి కాదు. ఎంత లేదన్నా మన చుట్టాలు, ఫ్రెండ్స్ వాళ్ళకి వీళ్ళకి అందరికీ సెండ్ చేస్తే కూడా అసలు 100 సబ్స్క్రైబర్స్ కూడా కాలేదనమాట. ఈవెన్ మన చుట్టాలలో కూడా అండి, మనం సెండ్ చేస్తాము, యా సబ్స్క్రైబ్ చేస్తాము అని చెప్తారు, కానీ బట్ వాళ్ళు కూడా చేయరండి, మన వీడియోస్ని చూడరు, ఏమీ చేయరు అసలు. అదేందో నాకు తెలీదు. మన చుట్టాలు, మన రిలేషన్స్ వాళ్ళు కూడా ఇలా ఉంటారు. వీళ్ళందరినీ కన్నా అసలు మన దగ్గర కంటెంట్ ఉంటే వేరే వాళ్ళు చూస్తారు, బయట వాళ్ళే చూస్తారు, మన ఫ్రెండ్స్, మన చుట్టాలు వీళ్ళే చూస్తారని కాదు, వాళ్ళ నుంచే సపోర్ట్ అని కాదు, బయట వాళ్ళ నుంచి కూడా చాలా సపోర్ట్ వస్తుంది. బట్ కొంతమంది అయితే మన చుట్టాలలో కూడా మనకి సపోర్ట్ చేయరు. ఇంకా అలా ఉండేది. సో ఇంకైతే నేనైతే స్టార్ట్ చేశాను. నేను ఇంకైతే వీడియోస్ అయితే పెడుతూ వెళ్ళాను. సో నా ఛానల్ ఏంటి మానిటైజేషన్ అవ్వాలని, నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు కావాలని అలా నేనేం అనుకోలేదన్నమాట. జస్ట్ ఖాళీ ఉండకుండా ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అని అట్లా అనుకున్నాను. అట్లా అనుకొని దాన్నైతే యూట్యూబ్ని అయితే కంటిన్యూ చేశాను. పర్లేదు, మధ్యలో ఒక అన్ని వీడియోస్ చేయంగా చేయంగా కూడా మంచిగా సబ్స్క్రైబర్స్ అయ్యారు. 300 వరకు అట్లా అయ్యారనమాట సబ్స్క్రైబర్సు. ఇంకా నేనైతే ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే I mean ఫంక్షన్స్కి వెళ్ళినా, టెంపుల్స్కి వెళ్ళినా, ఎవరన్నా పరిచయమైనా వాళ్ళకి చెప్పడము, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అని వాళ్ళతోటి సబ్స్క్రైబ్ చేయించడము, తర్వాత మా అమ్మ వాళ్ళకి చెప్పడము, అక్కకి చెప్పడము, ఇట్లా ఇంకా అందరికీ చెప్పడము స్టార్ట్ చేశాను అనమాట. ఫ్రెండ్స్కి చెప్పండి అని, రిలేటివ్స్కి చెప్పండి అని, దగ్గరుండి మీరే సబ్స్క్రైబ్ చేయించండి అని అట్లా చేయించాను అనమాట. అట్లా కొంచెం సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. ఆ తర్వాత నాకైతే యూట్యూబ్ అన్ని వీడియోస్లలో అంటే స్టార్టింగ్లో మామూలుగా నార్మల్గానే వచ్చాయన్నమాట వ్యూస్. మా అంటే 300, 200, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో అయితే 60 వ్యూస్, 70 వ్యూస్ అలా ఉన్నాయి కూడా ఉండే అనమాట. సో అలా ఉండేది. ఇంకా తర్వాత ఏమైంది, కాలిఫోర్నియాలో మా అపార్ట్మెంట్ టూర్ చేశాను అనమాట. ఆ టూర్ పెట్టేసరికి అసలు I mean home tour పెట్టాను అనమాట. హోమ్ టూర్కే నాకు 17K views వచ్చినాయి అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ దాంతో చాలామంది, అంటే చాలా అని కాదు, మామూలుగా కామెంట్స్ అయితే వచ్చాయి, మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. ఇంకా కాలిఫోర్నియా చుట్టూ ఉండే ప్లేసెస్ చూపించండి అక్క అని, వీసాల మీద చేయండి అక్క అని అలా కామెంట్స్ వచ్చాయన్నమాట. ఆ వీడియోతోటి ఇంకా ఏంటి ఒక 500 600 అట్లా సబ్స్క్రైబర్స్ అయిపోయారు. దాని తర్వాత నేను ఏంటి టెక్సాస్కి రావడము, మా అన్నయ్య వాళ్ళ హౌస్ గృహప్రవేశం ఉందని. సో ఆ గృహప్రవేశం కోసం అని వచ్చినప్పుడు మా అన్నయ్య వాళ్ళది ఇంద్రభవనం లాంటి ఇల్లు అని హోమ్ టూర్ చేశానన్నమాట. అసలు ఆ వీడియోతోటి నా ఛానల్ మాత్రం అసలు చాలా అంటే I mean చాలా చేంజ్ అయిపోయిందనమాట. లైక్ ఏంటి ఆ ఛానల్కి అయితే నేను అప్పుడు పోస్ట్ చేసినప్పుడు విత్ ఇన్ 1 వీక్లోనే 45K అయ్యిందనమాట వ్యూస్. అసలు నేను ఏంటి జస్ట్ రిలేటివ్స్కి పంపించడము, తర్వాత ఫేస్బుక్లో పెట్టడము, ఇన్స్టాలో పెట్టడము అట్లా చేశాను. దాని నుంచి అసలు ఆ ఇంద్రభవనం లాంటి ఇల్లు నుంచి అండి నా ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వడము, తర్వాత నాకు వ్యూస్ రావడము, తర్వాత సబ్స్క్రైబర్స్ పెరగడము అనేది జరిగిందనమాట. సో ఆ ఛానల్ అప్పుడు నాకు ఆ వీడియో అప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు అండ్ 4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయినాయి ఇంద్రభవనం లాంటి ఇల్లు. ఒకసారి మీరు కూడా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఏంటి నా ఛానల్లో ఈ వీడియో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో అట్లా దాని నుంచి ఇంద్రభవనం లాంటి ఇల్లు నుంచి నాకైతే సబ్స్క్రైబర్స్ వచ్చారు అండ్ వ్యూస్ కూడా పెరిగినాయి అనమాట, వాచ్ అవర్స్ కూడా పెరిగినాయి. సో యూట్యూబ్ అనేది మానిటైజేషన్ అవ్వడానికి కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట యూట్యూబ్ నుంచి. సో ఫస్ట్ ఏంటి అంటే మినిమం నేను ఛానల్ని స్టార్ట్ చేసినప్పుడైతే మినిమం 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 వాచ్ అవర్స్ ఉండాలి అనే రూల్ ఉంది. ఇప్పుడు మేబీ కొద్దిగా చేంజ్ అయినట్టుంది, సబ్స్క్రైబర్స్ విషయంలో అంత లేదు. సో ఏంటి నా ఛానల్ ఆ టైంలో అయితే 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది ఆ ఇంద్రభవనం లాంటి ఇల్లు నుంచి. సో అది ఎప్పుడైపోయింది, నేను ఈ వీడియో అయితే ఇంద్రభవనం లాంటి ఇల్లు అనే వీడియో నేను మార్చ్లో అప్లోడ్ చేశాను. నాకు జూలైలో యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందనమాట. మనకి మెయిల్ వస్తుంది అండ్ యూట్యూబ్లో కూడా మనం యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేస్తే పైన మనకి బ్లూ కలర్లో కూడా కనిపిస్తూ ఉంటుంది, యాక్షన్ రిక్వైర్డ్ అని మెసేజెస్ కనిపిస్తూనే ఉంటాయన్నమాట. సో అలా నాకు వచ్చిందనమాట, ఏమని you are the eligible for monetization అని మెసేజ్ వచ్చింది. ఓకే అని నేను హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. సో అలా మెసేజ్ వచ్చినప్పుడు కొన్ని ఉంటాయి అన్నమాట. మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయినప్పుడు కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్ నేను చేశాను. అది మొత్తము ఆ స్టెప్స్ అన్నీ కూడా నేను వెరిఫై చేశాను అనమాట. సో అన్నీ అయిపోయాయి. తర్వాత మనకి ఎప్పుడైతే మానిటైజేషన్ ఆన్ అయ్యింది అని మెసేజ్ వచ్చిందో, సో వాళ్ళు పంపించిన స్టెప్స్ అన్ని వెరిఫికేషన్ అయిపోయాక అప్పటి నుంచి మనకి మనీ అనేది ఎర్న్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు అంటే ఎప్పుడైతే మనకి 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ అయినాయో అవి మాత్రం కౌంట్ ఉండవు. ఆ తర్వాత నుంచి వచ్చే వాటికి యాడ్స్ ప్లే అవ్వడం వల్ల మన వీడియోలో ఎన్ని యాడ్స్ ప్లే అయితే అన్ని యాడ్స్కి అలా డబ్బులు వస్తూ ఉంటాయి. బట్ ఎట్లా వస్తాయి ఏంటి అనేది నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. ఒక యాడ్కి ఇంత అంత అని నేనేం చెప్పలేను. కాకపోతే ఓవరాల్గా అయితే యాడ్స్ నుంచే మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. యాడ్స్ కూడా ఎట్లా అంటే మన వీడియోని బట్టి ఉంటుంది. లాంగ్ వీడియోస్కి అయితేనేమో మనీ ఎక్కువగా వస్తుంది, షార్ట్ వీడియోస్కి అయితే చాలా తక్కువగా వస్తుంది. అవి చాలా సెన్స్లలో వస్తూ ఉంటాయి షార్ట్ వీడియోస్కి అయితే. లాంగ్ వీడియోస్కి అయితే మంచిగానే వస్తాయి. నా ఛానల్లో ఏంటి ఎక్కువ వ్యూస్ ఉండవు, బట్ పాపులర్గా అయిన ఛానల్స్ మీరు తీసుకుంటే వాళ్ళకైతే యూట్యూబ్లలో అయితే చాలా మనీ వస్తూ ఉంటాయి, ల్యాక్స్లలో వస్తుంటాయి. నాకే ఒక్క ఇంద్రభవనం లాంటి ఇల్లుకే నాకు వచ్చిన మనీ అంతా కూడా ఆ వీడియోకే. మిగతా అన్ని వీడియోస్కి అసలు చాలా తక్కువే వచ్చాయి. తక్కువ అని కాదు, <laughs> తక్కువే వచ్చాయి చెప్పాలంటే. ఇంద్రభవనం లాంటి ఇల్లుకే వచ్చాయి చాలా మనీ. చాలా అంటే ఏదో ల్యాక్స్ అని కాదు, జస్ట్ <laughs> వచ్చాయన్నమాట. కాకపోతే మనం ఇన్ని రోజులు కష్టపడేదానికి ఏదో ఒకటి, నేనైతే ఏం అనుకోలేదు మానిటైజేషన్ అవ్వాలని, డబ్బులు రావాలని అలాంటివి ఏం అనుకోలేదు. జస్ట్ ఛానల్ని స్టార్ట్ చేయాలి, నాకున్న ప్యాషన్, నాకు యూట్యూబ్ కానీ ఇట్లాంటివి ఏమన్నా చాలా కొద్దిగా ప్యాషన్ అనమాట. సో చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్టు అలా చేశాను. సో మొత్తం మీద అయితే యూట్యూబ్ నుంచి అయితే మనకి కూడా డబ్బులు రావడము, మన ఛానల్ని మానిటైజేషన్ అవ్వడం ఇవన్నీ జరిగినాయి. తర్వాత నాకు ఆ వీడియో నుంచి చాలా పాపులర్ అయ్యాను. ఇంకా తర్వాత చాలా వీడియోస్ పెట్టాను, మన వాళ్ళ గృహప్రవేశంవి, తర్వాత ఏంటి ఇండియా నుంచి వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్, తర్వాత డెకరేషన్వి అవన్నీ చేశాను. మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి, మంచి కామెంట్స్ వచ్చాయి. ఐఎమ్ అయితే సో హ్యాపీ. సో ఇంకా నేనైతే ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్ని వీడియోస్ అయితే చాలా ఉన్నాయి చేయాల్సినవి, చాలా పెండింగ్ ఉన్నాయి. నాకైతే టైం దొరకక నేను చేయట్లేదు, బట్ టైం అయితే కేటాయిస్తా యూట్యూబ్కి. యూట్యూబ్ని మాత్రం అసలు మిస్ చేయను, దాన్ని అయితే రన్ చేస్తూనే ఉంటాను నాకు పాసిబుల్ అయినంత వరకు. ఇదనమాట. సో ఇంతకీ యూట్యూబ్ నుంచి నాకు ఎన్ని డబ్బులు వచ్చాయి ఏంటి అనేది చెప్పాలి కదా. సో యాక్చువల్గా అయితే యూట్యూబ్ రూల్ ప్రకారం మనం చెప్పొద్దు అనమాట డైరెక్ట్గా. నేను ఒక హింట్ టైప్ లాగా అలా ఇస్తాను, మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. అది ఇంకొకటి ఏంటి, ఎప్పటి నుంచో డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఎప్పుడైతే $100 కంప్లీట్ అవుతాయో అప్పుడు మన అకౌంట్లోకి వస్తాయి అన్నమాట. నాకు ఎప్పుడో $100 కంప్లీట్ అయిపోయాయి, బట్ నా అకౌంట్లోకి అయితే రాలేదు. ఎందుకు అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు, I mean నా ఛానల్ మానిటైజేషన్ అయినప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. సో అప్పుడు యూట్యూబ్ వాళ్ళు అడుగుతారనమాట, మన అడ్రస్ వెరిఫికేషన్స్ అవన్నీ అడుగుతారు. అప్పుడు నేను మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న డీటెయిల్స్ ఇచ్చానమాట. సో నేను అప్పటికి ఇంకా బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయలేదు ఇక్కడ. సో మళ్ళీ మా ఇంట్లోకి వచ్చాక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం అనేది అవసరం వచ్చిందనమాట. అంటే యూట్యూబ్ కోసం అని కాదు, వేరే పర్పస్ కోసం అది వచ్చింది. సో నేను ఇంకా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాను అనమాట. అప్పుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు నేనేం చేస్తాను, మా ఇంటి అడ్రస్లు అవన్నీ పెట్టానమాట. సో పెట్టేసరికి మళ్ళీ యూట్యూబ్లో ఏంటి బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్ది అడిగిందనమాట. అప్పుడు నేను ఇది పెట్టాను. పెట్టినప్పుడు యూట్యూబ్ ఏంటి అంటే అడ్రస్ అనేది, అడ్రస్ అండ్ బ్యాంక్లో ఉన్న అడ్రస్సు వెరిఫికేషను అనేది అంటే మిస్ మ్యాచ్ అవుతుందన్నమాట. సో కరెక్ట్గా లేదు, ప్రాపర్ అడ్రస్ లేదు, ప్రాపర్ ప్రూఫ్ లేదు అని వాళ్ళు స్టాప్ చేస్తున్నారనమాట. బ్యాలెన్స్ అమౌంట్ అనేది మన అకౌంట్లో పడదు. కాకపోతే మనం ఏ అయితే యూట్యూబ్లో రెవెన్యూ అని ఉంటుంది కదా, అందులో మాత్రం మనీ యాడ్ అవుతూనే ఉంటాయి, ఎప్పటికైనా వస్తాయి, మన అకౌంట్లో అయితే పడతాయి. It's a safety, మనమైతే వరీ అవ్వాల్సిన అవసరం లేదు రాలేదు అని. ఎప్పటికైనా వస్తాయి అవి, మనం కరెక్ట్గా ప్రాపర్గా అకౌంట్ ఇస్తే ఖచ్చితంగా వస్తాయి. ఆ తర్వాత నేనైతే ఇంకా అడ్రస్ కూడా చేంజ్ చేశాను అనమాట. మొత్తం తెలుసుకొని మొత్తము ప్రాసెస్ అంతా మళ్ళీ అడ్రస్ చేంజ్ చేయడము, తర్వాత బ్యాంక్వి అవన్నీ డీటెయిల్స్ చేంజ్ చేసేసి అన్నీ చేశాను. సో అలా చేసినా కూడా నేను మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినా కూడా మిస్ మ్యాచ్ లేకుంటే కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదు అని అలా పెట్టారనమాట. అన్నీ ప్రాపర్గా పెట్టినా కూడా ట్యాక్స్ ఫైల్ కూడా అడిగారు, అది కూడా ప్రొవైడ్ చేసామన్నమాట. చేసినా కూడా ఏమన్నారు, యూట్యూబ్ నుంచి, యూట్యూబ్ పార్ట్నర్ నుంచి ఏమొచ్చింది అంటే ఇది సరిగా లేదు, మ్యాచ్ అవ్వట్లేదు అది ఇది అని చెప్పారు. మేమైతే అన్నీ ప్రాపర్గా పెట్టాము, ఇదేందబ్బా ఇలా వస్తుంది అని ఇక సర్లే అని వదిలేసాము. తర్వాత ఒకరోజు మళ్ళీ ప్రాపర్గా చెక్ చేసామన్నమాట. ఇంకొక 1 month 2 months అయిపోయాక మళ్ళీ ప్రాపర్గా చెక్ చేసి అప్పుడు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. లేదు ఎందుకు అయితే మనము యూట్యూబ్కి కాల్ చేస్తామన్నమాట. యూట్యూబ్ది కాల్ ఉంటుంది, I mean call కానీ మెసేజ్ చేయడాలు అలాంటివి ఉంటాయి. మనకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి. సో మేము యూట్యూబ్ పార్ట్నర్ వాళ్ళకే డైరెక్ట్ కాల్ చేసి what is the problem అంటే మా సైడ్ ఎటువంటి ప్రాబ్లం ఉంది, మేము ఇంకా ఏం సబ్మిట్ చేయలేదు, అన్నీ సబ్మిట్ చేసాము, ప్రాపర్ వెరిఫికేషన్ అయితే ఉంది కదా, అడ్రస్ ప్రూఫ్, బ్యాంకు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, బట్ ఇంకా మా అకౌంట్లోకి అయితే డబ్బులు రావట్లేదు, ఇంకా మాకైతే మీ నుంచి హెల్ప్ కావాలి, మేము ఏమైనా మిస్టేక్ చేస్తే మాకు ఏంటి సెండ్ చేయండి, మెయిల్ చేయండి అని మేము కాల్ చేసి అలా చెప్పామన్నమాట. మా డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్నాము. సో వాళ్ళు కూడా విని యా ఎవ్రీథింగ్ ఓకే, బట్ ఇప్పుడే మేమైతే కన్ఫర్మేషన్ చెప్పలేము, ఫర్దర్ టెక్నీషియన్ వాళ్ళకి సెండ్ చేస్తాము, వాళ్ళు చూసి వాళ్ళు ఓకే అంటే అప్పుడు మీకు మెయిల్ చేయడము అలాంటివి జరుగుతుంది. వితిన్ ఏంటి 4 to 5 business డేస్లో మీకు ఏంటి అనేది అప్డేట్ చేస్తాము అని వాళ్ళు చెప్పారనమాట. యూట్యూబ్ వాళ్ళకి కాల్ చేసాం కదా, ఆ యూట్యూబ్ పార్ట్నర్ వాళ్ళు చెప్పారనమాట. సో సరేలే అని మేము ఊరికే ఉన్నాము. ఇక అయితే వాళ్ళు yeah everything okay, your the good, so మీరు కూడా యూట్యూబ్ పార్ట్నర్స్, మీకు కూడా యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేసుకోవచ్చు, ఇప్పటి నుంచి రెవెన్యూ జనరేట్ అవుతుంది అని చెప్పారు. I mean అకౌంట్లో పడుతుంది మీ మనీ అని చెప్పారనమాట. సో మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాము. బట్ ఫస్ట్ మీ అకౌంట్ కరెక్టేనా కాదా అని వెరిఫికేషన్ కోసం అయితే మేము జస్ట్ 50 cents మీ అకౌంట్కి సెండ్ చేస్తాము అని చెప్పి మా అకౌంట్కి ఫస్ట్ 50 cents send చేశారనమాట నా బ్యాంక్ అకౌంట్కి. సో నేను చూసుకున్నాను, అప్పుడు ఓకే నాదే వచ్చింది అని నేను వాళ్ళకి రిప్లై పెడితే అప్పుడు వాళ్ళు మిగిలిన అమౌంట్ అంతా కూడా నాకు సెండ్ చేశారనమాట. సో ఇలా నాకు యూట్యూబ్ నుంచి అయితే మనీ వచ్చేసినాయి. నేనైతే హ్యాపీగానే ఉన్నాను. ఎందుకు అంటే అసలు చాలా వరకు చాలామంది ఛానల్స్ స్టార్ట్ చేశారు నాతో పాటు కూడా, వాళ్ళవి కూడా ఇప్పటివరకు మానిటైజేషన్ అవ్వడము అలాంటివి కాలేదు. బట్ నా ఛానల్ మానిటైజేషన్ అవ్వడము, రావడము, నాకు డబ్బులు రావడము అనేది నేను నిజంగానే హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఇది ఇంతకీ యూట్యూబ్ నుంచి ఎన్ని డబ్బులు వచ్చాయి ఏంటి అనుకుంటున్నారా? ఎక్కువ అమౌంట్ ఏం కాదండి, బట్ ఓకే, ఎందుకు అంటే ఇన్ని రోజులు కష్టపడ్డదానికి వచ్చింది కదా అని ఒక, అంటే I mean కొద్దినన్నా ఉంది కదా వచ్చినాయి మనీ అని అనుకుంటున్నాను అనమాట. ఇంకొకటి, నేను యూట్యూబ్కి ఏమైనా మనీ ఇన్వెస్ట్ చేశానా అంటే చేశాను. ఎక్కువ అమౌంట్ కాదు, జస్ట్ నేను ఒక సాఫ్ట్వేర్ ఎడిటింగ్ చేసుకోవడం కోసం మాత్రమే మనీ అనేది ఇన్వెస్ట్ చేశాను. అండ్ ఎప్పుడైతే ఎడిటింగ్ కోసం చేశానో ఆ ఎడిటింగ్ మనీ ఇప్పుడు వచ్చిన యూట్యూబ్ మనీకి సరిపోయింది. అంటే ఇంకా ఎక్కువనే వచ్చాయి దానికన్నా కూడా. సో అదొక్కటే నేను కొన్నది, అంటే ఓన్లీ సాఫ్ట్వేర్ మాత్రమే. సో యూట్యూబ్ రూల్ ప్రకారం మనీ అనేది డైరెక్ట్గా చెప్పొద్దనమాట. సో అందుకోసం అయితే నేను వేరే రకంగా చెప్తాను, మీరే అర్థం చేసుకోండి. అదైతే మన ఇండియన్ రూపీస్లో నేను చెప్పేదైతే, ఇప్పుడు మనకి జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలలు ఉంటాయి కదా. సో 12 పక్కన 3 సున్నాలు పెట్టినామంటే 3 సున్నాలు పెడితే ఎంత అవుతుందో అంత మనీ నాకు వచ్చింది. అది ఇండియన్ కరెన్సీలో అండి. ఇంకా కొంచెం బ్యాలెన్స్ అయితే అందులో ఉంది, వాళ్ళు టోటల్గా చేయలేదు, టోటల్గా పంపించలేదు. సో అంతవరకు అయితే వచ్చినాయి నాకు మనీ, అదనమాట. సో ఇదే అండి యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన మనీ ఎంత, తర్వాత యూట్యూబ్లో నేను ఫేస్ చేసినవి అండ్ ఇంకా నా వీడియోస్ ఎక్కడ వచ్చినాయి, తర్వాత స్టెప్ బై స్టెప్ మానిటైజేషన్ అవ్వడము, ఇది అనమాట. If you like this video please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.